హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేనైతే మీషోలోంచి ఆర్డర్ అయితే చేశాను. ఇది పిచ్చుక గూళ్ళు అయితే చేశాను. నూట ఎనిమిది రూపాయలు అయితే పడింది. ఇంట్లో దేనికో దానికి డెకరేషన్కి దేనికన్నా ఉండిద్ది అన్నట్టు చేశాను. దాన్ని అయితే ఇప్పుడు మీకు ఒకసారి చూపించి ఓపెన్ అయితే చేస్తాను. ఈ చిన్న చిన్న హోల్స్ అయితే పడినాయి. నేను దాన్ని మీకు డెలివరీ చెప్తా. బాగుంది ఇది. చిన్న చిన్నవి వచ్చినాయి. ఇదిగోండి, ఇలాంటివి నాలుగు వచ్చినాయి. బాగుంది, చాలా బాగుంది. మొత్తం నాలుగైతే వచ్చినాయి. చిన్న చిన్నవి పిచ్చుక గుళ్ళు బాగున్నాయి. వీటిలో చక్కగా మనం ఇంటి దగ్గర కడితే ఏమన్నా పిచ్చుకలు అలాగా మనకి ఇంటికాడ చెట్లు అయితే బాగుంటాయి అని చెప్పి వాటి కోసం అయితే తీసుకున్నాను. నూట ఎనిమిది రూపాయల కాస్ట్ అయితే పడింది. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? బాయ్.